Young hero Vijay Deverakonda Rashmika జంట ఎక్కడ కనిపించినా అది హాట్ టాపికే. అభిమానులు సెల్ఫీలు, ఫోటోగ్రాఫర్లు ఫోటోలతో ఆ జంటను క్లిక్ మనిపిస్తారు. ఇక భారత స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని న్యూయార్క్లో టైమ్ స్క్వేర్ పెరేడ్లో ఆఫ్ ఇండియన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఇండియా డే పరేడ్లో విజయ్ దేవరకొండ, రష్మికలు సందడి చేశారు. స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి ఏడు నిర్వహించే the world largest India day ర్యాలీలో పాల్గొన్న ఈ జంట అభిమానుల్లో జోష్ నింపారు. ఒకరి చేయి ఒకరు పట్టుకుని నడవడంతో ఆ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఎన్నో రోజుల తర్వాత ఇద్దరు కలిసి కనిపించారని అభిమానులు వారి ఫోటోలు, వీడియోలను షేర్ చేసుకుంటున్నారు. గత కొద్ది రోజులుగా వీరిద్దరూ రిలేషన్లో ఉన్నారంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో వీరి సందడి ప్రాధాన్యత సంతరించుకుంది. ఇక దీంతో మరోసారి న్యూయార్క్ ఫోటోలు వైరల్గా మారాయి. వీరిద్దరు కలిసి గీతా గోవిందంలో నటించి మంచి ఆన్ స్క్రీన్ జంటగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ సినిమా సూపర్ హిట్ గా నిలిచి ఇద్దరికి మంచి మైలేజ్ ఇచ్చింది. ఆ తర్వాత డియర్ కామ్రేడ్ తో అలరించారు. ఈ చిత్రం కమర్షియల్ గా హిట్ కాకపోయినప్పటికీ యూత్ కు బాగా కనెక్ట్ అయింది. ప్రస్తుతం రాహుల్ దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ రూపొందిస్తున్న పీరియాడిక్ యాక్షన్ థ్రిల్లర్లో విజయ్ దేవరకొండ నటిస్తున్నారు. ఇక ఈ సినిమాలో రష్మిక అనే కథానాయికగా కనిపించనున్నట్లు సమాచారం. ఇక ఈ మూవీతో ఈ జంట మరోసారి సూపర్ హిట్ కొట్టడం ఖాయమని అభిమానులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.